హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Nayomi talks. ఈరోజు వచ్చి నా అవుట్ఫిట్ క్రిస్మస్ అవుట్ఫిట్ మాట ఇది. జడగంటలు కూడా చేయించుకున్నా, అది జడగంటలు వేసుకున్నా. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. బాయ్, చర్చికి వెళ్ళొస్తా.
శుభాకాంక్షలతో వీడియో స్టార్ట్ చేయాలని ఆ విధంగా వీడియో ముందు పెట్టాను. కానీ ఇది వచ్చి 24వ తారీఖున మా ఉదయం బ్రేక్ఫాస్ట్ పెసరెట్టు ఉప్మా. అవునండి, నేను ఉప్మా పెసరట్టు తయారు చేస్తున్నాను. నాకు ఇలా సన్నగా చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ విధంగా చేత్తో బాగా స్మాష్ చేసి పెసరట్టు మీద వేసుకుని తినడం అంటే చాలా చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఈ విధంగా పెసరట్టు ఉప్మా కాంబినేషన్లో ఇష్టమవుతుందా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఉప్మా పెసరట్టు ఇష్టం లేని వాళ్ళు ఉండరేమో, అసలు పెసరట్టు అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఉండరేమో అని అనుకుంటున్నాను. చూసారా, ఇలా నీట్గా ఒక గరిట పిండి తీసుకుని రౌండ్గా వేసుకొని చక్కగా ఇందులో నెయ్యి వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కలుపుకున్నాం కదా, అవన్నీ వేసుకుని తింటే చాలా ఇష్టము. నాకైతే ఉప్మా పెసరట్టు ఇష్టం ఉండదు. ఈ విధంగా పెసరట్టు ప్లెయిన్గా వేసుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు వేసుకుని ఈ విధంగా పెసరట్టు అంటే నాకు ఇష్టం. కానీ ఉప్మా పెసరట్టు అంటే మా వారికి ఇష్టం. అందు గురించి ఉప్మా పెసరట్టు కూడా తయారు చేశాను. ఇందులోకి చట్నీ వచ్చి అల్లం చట్నీ అండి. అల్లము పచ్చిమిర్చి వేసిన చట్నీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పెసరట్టుకి మంచి కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి పెసరట్టు ఉప్మా అంటే ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. ఈ విధంగా ఇంత హెవీగా మేము ఎందుకు బ్రేక్ఫాస్ట్ తీసుకున్నామంటే 24వ తారీఖున మేము ఇల్లంతా కూడా క్లీన్గా చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే పండుగ ముందు రోజు ఇల్లంతా శుభ్రంగా పెట్టుకోవాలన్న ఆలోచనతో ఉదయం బ్రేక్ఫాస్ట్ కొంచెం హెవీగా తీసుకున్నాం. ఎందుకంటే ఆకలిని కొంచెం ఆపుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చి ఇల్లంతా కూడా మేము ఈ విధంగా కర్టెన్స్ అన్నీ తీసేసి అవన్నీ కూడా డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని మొత్తం అంతా దులుపుకొని ఇంటి చుట్టూ దులుపుకొని ఈ విధంగా మా పిల్లలు పనిచేస్తున్నప్పుడు ఈయన ఉల్లుకోళ్ళు కాంబినేషన్లో చేపల పులుసు పెట్టాను. అది వీడియో మీకు తీసి చూపించలేదు, ఉదయం అంతా ఎక్కువ పని చేస్తున్నాం కదా, అందు గురించి సాయంకాలం ఈయన డాబా రెస్టారెంట్ నుంచి నాకెంతో ఇష్టమైన పుల్కా మేతి చమన్ తీసుకొచ్చారు. ఇది నేను చాలా ఇష్టంగా తింటాను. అది తినేసి 24వ తారీఖున నైట్ ఇది మాట మా టిఫిన్. ఇది తినేసి పడుకున్నా. తెల్లారులేస్తే మనకి క్రిస్మస్. చూసారా, కొంచెం కెమెరా తేడాగా ఉంది కదా, ఏంటి ఇలాగుంది కెమెరా అనుకుంటూ నేను వీడియో కంటిన్యూ చేస్తూ మీకు శుభాకాంక్షలు చెప్తున్నానమాట. నాకు ఈ సారీ వచ్చి చాలా ఇష్టంగా తీసుకున్నాను.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Nayomi talks.
మీరు ఎవరైనా కామెంట్ సెక్షన్లో అడిగితే చీర గురించి డీటెయిల్స్ మీకు చెప్తాను.
ఈ రోజు వచ్చి నా అవుట్ఫిట్ క్రిస్మస్ అవుట్ఫిట్ మాట ఇది. జడగంటలు కూడా చేయించుకున్నాను.
నేను జడగంటలు చేయించుకున్నాను, గోల్డ్ జడగంటలు. ఇది నేను షార్ట్ వీడియోలో పెట్టాను, కావాలంటే చెక్ చేయండి.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. బాయ్. చర్చికి వెళ్ళొస్తా.
ఈ విధంగా క్రిస్మస్కి వెళ్ళొచ్చిన తర్వాత మా జోజో చూసారా, ఆ ఫోటో ఫ్రేమ్లో నా ఫోటో వైపు చూసి ముక్కుతో కొడుతుందన్నమాట. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది జోజో. ఇది వచ్చి 26వ తారీఖున ఉదయం బ్రేక్ఫాస్ట్ జీడిపప్పు ఉప్మా. ఇది మా వారికి ఎంతో ఇష్టమైన ఉప్మా. నేను చెప్పాను కదా, సినిమాల్లో చూసి ఉప్మా ఇష్టపడ్డాను, కానీ నాకంటే స్వతహాగా ఉప్మా అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఈ విధంగా ఉప్మా పెసరట్టు ఉప్మా చేశాను. నెక్స్ట్ వచ్చి అదే రోజు పప్పుచారు పెట్టి ఈ విధంగా చికెన్ పెద్ద పొడవుగా కట్ చేయించి తీసుకొచ్చారు ఈసారి ఫ్రై చేసుకోవడానికి. అందు గురించి వీటిని తవ్వ ఫ్రై కింద చేశాను అనమాట. ఎక్కువ ఆయిల్ వేయకుండా ఈ తవ్వ మీద చికెన్ ఫ్రై చేసి పెట్టాను మా పిల్లలకి. ఇది వచ్చి 26వ తారీఖు అనమాట. పప్పుచారు కాంబినేషన్ తవ్వ చికెన్ ఫ్రై అన్నమాట. ఇది మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. వట్టిగానే తినేయడానికి కొన్ని ఇచ్చాను, కొన్ని మాత్రం ఈ చిల్లీ వేసి చేస్తారేమో మంచి స్పైసీగా చాలా బాగుంటుంది. మనం బయట రెస్టారెంట్లో అక్కడ తింటాం కానీ అవి ఏం అక్కర్లేదండి, మనం ఇంట్లో చేసుకున్నది చాలా ఆరోగ్యంగా మన పిల్లలకు మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఈవినింగు బయట మడత మంచం ఉంటే దాని మీద కూర్చున్నప్పుడు ఈ పువ్వులు చూసాను, చాలా అందంగా అనిపించినాయి కదా, మీకు కూడా అనిపించినాయా? నెక్స్ట్ వచ్చి ఇది 27వ తారీఖున ఉదయం బ్రేక్ఫాస్ట్. ఎప్పట్లానే దోశలు వేశాను. ఎప్పుడు వేసినట్టుగా దోశలు వేస్తే మా పిల్లలు ఇష్టంగా తినరు కదా. ఇప్పుడు ఏం చేయాలి, క్రిస్మస్ రోజున మనకు స్వీట్ హాట్ ఇంటికి తెచ్చుకుంటాం కదా, అందులో ఉన్న మిక్చర్ తీసుకొచ్చి ఈ దోశల మీద వేసానమాట. ఈ మిక్చర్ వచ్చి కొద్దిగా కారం కారంగా బాగుందన్నమాట. ఇది దోశలు కొంచెం చప్పగా ఉన్నట్టుంటాయి కదా, ఈ కాంబినేషన్లో కూడా దోశ చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఏమిటి ఇంత వింతగా అని అనుకోకండి, పిల్లలకి ఏదైతే నచ్చుతుందో అది మనం తయారు చేసి పెట్టడమే కదా తల్లులుగా మన కర్తవ్యం. అందు గురించి కంటికి కనిపించాలని అందంగా ఈ విధంగా అన్నమాట. దాంట్లోకి కొంచెం కారంగా ఘాటుగా ఉన్న టమాటోలో అల్లం వేసి తయారు చేశాను, చాలా బాగుంటుంది. మనం టమాటో చట్నీ చేసినప్పుడు కొద్దిగా అల్లం కూడా కాంబినేషన్ కలిపితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి అదే రోజు ఈవినింగు నేను ఇవి జామకాయ మొక్క తీసుకున్నాను. ఇది తైవాన్ జామకాయ అంటండి. చిన్న మొక్కలకే కాయలు కాస్తుందంట. సరే చిన్న మొక్కలకి కాయలు అంటున్నాడు, ఆల్రెడీ కాయ వచ్చేసి ఉంది కదా అని చెప్పి నేను తీసుకున్నాను. 100 రూపీస్కి ఈ మొక్క ఇచ్చాడు. నెక్స్ట్ పక్కన కుండ కనిపిస్తుంది కదా, ఆ కుండలో మనకి బంగాళదుంపలు మొక్కలు వచ్చేసి ఉన్నాయన్నమాట. వాటిని కూడా పాద్దామని చూసాను. నేను ఆల్రెడీ కుక్క పిల్లల్ని చూపించాను కదా, అది పిల్లల్ని వదిలేసి వాళ్ళ అమ్మ దూరంగా పడుకుంది. అసలు ఇవి ఉన్నాయా లేవా అనేసి చూశాను. అవి చెట్టు కింద మూలన పడుకుని ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను జామ మొక్క నాటడానికి మొక్కల్లోకి వెళుతున్నాను అనమాట. వెళ్ళి మొక్కలు అతను చెప్పాడు అనమాట, బాగా గాలి వెలుతురు నీడ లేని ప్లేస్లో వేయండి అని చెప్పాడు. ఆ మధ్యన మనకి కొద్దిగా ఖాళీ వచ్చింది కదా, అప్పుడు మనం కొంచెం ఎంత క్లీన్ చేసుకున్నాము కదా తుఫాన్ అది వెళ్ళిపోయిన తర్వాత, అక్కడ కొద్దిగా ప్లేస్ ఉందన్నమాట. అక్కడ ఈ జామ మొక్క నాటుకున్నాను అనమాట. ఏమైనా కొత్త సంవత్సరం మనకి ఈ విధంగా ఒక మంచి మొక్కతో స్వాగతం పలికినట్టుగా అనిపించింది నాకైతే. కెమెరా అటు ఇటు తిప్పుతున్నాం కదా, నేను కనిపించట్లేదు అనేసి మా వారు అలా తిప్పుతూ ఉన్నారు. నెక్స్ట్ నేనే కూడా కెమెరా సెట్ చేసుకుని ఇదిగో ఈ విధంగా కుండలో ఉన్నాయి చూసారా, అవి బంగాళదుంప మొక్కలు. నేను ఆల్రెడీ కుండీలో పాతినప్పుడు కొన్ని బంగాళదుంపలు నేను తీసుకున్నాను అనమాట. ఇలా మొక్కలు పాతి అందు గురించి మళ్ళీ ఒకసారి భూమిలో వేసి చూద్దాం అన్నట్టుగా ఒక మొక్కలు వచ్చిన బంగాళదుంపలు పారేయకుండా పడేయకుండా చక్కగా అలాగా అట్టే పెట్టుకున్నాను అనమాట. దీంతో ముందు అక్కడ అంతా కూడా గడ్డి అవన్నీ ఉన్నాయి, పిచ్చి మొక్కలు అవన్నీ తీసేసి ఇప్పుడు జామ మొక్కని పాతడానికి గుంట తవ్వుకుంటున్నాను. ఇది ఎలాగైనా సరే చక్కగా బ్రతికి చక్కగా మంచి మంచి కాయలు కావాలని, మంచి కాయలు కాయాలనేసి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుని మొక్కను నాటాను. మా వారంటారు వాళ్ళ దగ్గర కాస్తాయి తప్ప మన దగ్గర ఏమి కాయవు అన్నారు. ఆయన మాట వట్టిదైపోవాలని, నా మాట ప్రకారం అవి చక్కగా కాయలు కాయాలని మళ్ళీ మంచి వీడియో పెట్టి మీ అందరికీ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుని నేను మొక్కను నాటాను. మీరు కూడా కోరుకోండి మంచిగా కాయలు కాయాలని. ఇదిగోనండి, ముందుగా మనం మొక్క నాటినప్పుడు ఏం చేయాలంటే కవర్ నుంచి తీసేసిన తర్వాత కొద్దిగా మట్టిని మనము నొక్కాలన్నమాట. ఇలా నొక్కడం వల్ల ఏమవుతుందంటే వేళ్ళు ఉన్నాయి చూసారా, అవి బాగా మనకి స్ప్రెడ్ అవుతాయి, భూమిలో కంటే చక్కగా వెళ్తాయి. ఇలాగే మట్టి మట్టిలా గురించి వేసేసామనుకోండి ఏమవుతుందంటే మొక్క ఒకసారి వేర్లు భూమిలోకి వెళ్లకుండా అలా ఉండి కొంచెం మొక్క పాడవుతుంది. అంటే నాకు ఇలా తెలుసుమాట, ఎప్పుడైనా మొక్క వేసేటప్పుడు కింద మట్టిని కొద్దిగా లూజ్ చేసి వేస్తే మంచిది, వేర్లు బాగా అక్కడున్న మట్టిలోకి వెళతాయి అన్నట్టుగా అన్నమాట. ఇలా చక్కగా వేశాను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి చక్కగా మంచి మంచి కాయలు కావాలని. వీలైనంత మట్టుకు నా దగ్గర ఏ పండు ఉన్నా సరే పక్క వాళ్ళకి పెట్టాలనే ఉద్దేశంతోనే ఉంటాను. అందు గురించి మీరు కూడా కోరుకోండి.
ఈ విధంగా తైవాన్ జామ మొక్క వేసాను అనమాట. మనకు ఇంకో జామ మొక్క ఉంది కదా పక్కన పెద్ద జామ మొక్క, అది నాకు రోడ్డు సైడు దొరికింది. ఆ దొరికింది తీసుకొచ్చి వేసాను, అంత పెద్ద చెట్టు అయిందన్నమాట. నేను చెప్పాను కదా మ్యాక్సిమము మొక్కలను కూడా డబ్బులు పెట్టి కొననండి. ఎక్కడన్నా మనకి దొరికినా ఎవరింట్లో ఉంటే అడిగి పుచ్చుకొని తీసుకొచ్చి జాగ్రత్తగా మ్యాక్సిమము అడగడం కూడా చెయ్యను. ఎక్కువ నేను ఏదన్నా తిన్నాను అనుకోండి, ఆ తినే విత్తనాల ద్వారా మొక్కల్ని పెంచడానికి చూస్తానని చెప్పాను కదా, ఆ విధంగా అన్నమాట. నెక్స్ట్ వచ్చి ఉల్లిపాయలకి పొడవుగా అలా గాడిలా తీసానమాట. గాడిలా తీసి ఇప్పుడు ఆ బంగాళదుంపలన్నీ కూడా కొద్దిగా ఒక జానడు జానడు దూరంలో పాతాను. చూద్దాం ఇవి ఎలా వస్తాయో. కొంచెం మనం వేసిన మట్టి నల్ల మట్టి గురించి అవి బిగుసుకుపోయినట్టుగా ఉన్నది, దాన్ని మళ్ళీ గుల్ల చేయాలి. ఒకసారి ఎప్పుడన్నా ఈ గుల్ల చేసే పని పెట్టుకోవాలండి. మొక్కలు మాకు బలంగా రావాలంటే మట్టి ఎంత గుల్లగా ఉంటే అంత వేర్లు బలంగా లోపలికెళ్ళి మొక్క అలా పుష్కలంగా మంచిగా ఎదుగుతుందనమాట. ఈసారి ఈ పని పెట్టుకోవాలి నేను, మొక్కల్లో గుల్ల చేసే పని పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న పిచ్చి మొక్కలు అలాంటివి ఉన్నాయి కూడా తీసేసి పక్కన పడేసి ఇక వెళ్ళాలన్నమాట. మొక్కలు పెంచడానికి ట్రై చేయాలి ఇక నుంచి. నేను ఈ మధ్య కొంచెం వదిలేసాను మొక్కల్ని, పెద్ద పట్టించుకోవట్లేదు. పక్కన గులాబీ పువ్వు పూసింది చూసారా, అలాగే ఈ పక్కన దేశవాళీ గులాబీ మొక్క కూడా వేశాను. ప్రొద్దుట గులాబీ మొక్కలు కొందాం అనుకున్నాను, జామ మొక్కలతో పాటు గులాబీ మొక్కలు, నల్ల గులాబీ ఉంది అతని దగ్గర, తీసుకుందాం అనుకున్నాను. కానీ రేట్ మాత్రం చాలా ఎక్కువ చెప్పాడనమాట. అందు గురించి నేను తీసుకోలేదు. ఈయన నర్సరీకి తీసుకుని వెళ్తా అన్నారు, అక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకుంది. కానీ ఎక్కువ మొక్కల మీద మనకు తగ్గుతుంది, ఇంటికి వచ్చేవాళ్ళు కొద్దిగా ఎక్కువగా డబ్బులు చెప్తారా అన్నారనేసి ఇక నేను తీసుకోలేదు.
ఇదండి నా వీడియో వచ్చి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వారమంతా నేను ఏమేమి చేశాను ఏమేమి అన్నది మీకు చూపించాను కదా.
నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నమస్తే, మళ్ళీ మంచి వీడియో.